మన గుంతకల్లు న్యూస్‌కి స్వాగతం.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నమస్కారం. ఈ గణేశ నిమజ్జనం సందర్భంగా ఇక్కడ ఈ పాయింట్లో రేపు ఈవినింగ్ నుంచి ఇమ్మర్షన్ ప్రోగ్రామ్, అంటే విగ్రహాలు రావడము, ప్రొసెషన్గా ఊరేగింపులుగా రావడము, తర్వాత ఇక్కడ డిప్ చేయడం జరుగుతుంది. ఇందులో ప్రధానంగా రైల్వే గ్రౌండ్ నుంచి మొదలవుతుంది కార్యక్రమము. అక్కడ పూజా కార్యక్రమాలన్నీ చేసిన తర్వాత రైల్వే గ్రౌండ్ నుంచి మొదలై ఎన్టీఆర్ సర్కిల్, అజంతా సర్కిల్, దాని తర్వాత బీరప్ప సర్కిల్, ఇవి మెయిన్ మెయిన్ సర్కిల్. అంటే ఆర్టీసీ బస్ స్టాండ్ కూడా మధ్యలో వస్తుంది. దాని గుండా తర్వాత బీరప్ప సర్కిల్, బీరప్ప సర్కిల్ నుంచి వాల్మీకి సర్కిల్, వాల్మీకి సర్కిల్ నుంచి నేరుగా ఇక్కడ ఇమ్మర్షన్ పాయింట్కి రావడం జరుగుతుంది. అయితే ఇందులో ఈ సందర్భంగా గుంతకల్లు ఈవెంట్ ఆర్గనైజర్స్కు, తర్వాత భక్తులకు తెలియజేయడం ఏంటంటే, ప్రొసెషన్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఎవరు కూడా విగ్రహం వెనకల ఒక విగ్రహం మాత్రమే రావాలి. ఒకదాన్ని ఒకటి ఓవర్కమ్ కావడము తర్వాత చేయకూడదు. అట్లా చేస్తే కనుక ట్రాఫిక్ మొత్తం జామ్ అవుతుంది. కాబట్టి పోలీసు వాళ్ళు మా వాళ్ళంతా బందోబస్తులో ఉంటారు. వాళ్ళ సూచనలు, సలహాలు అన్నీ పాటించి వాళ్ళకు ఖచ్చితంగా కోఆపరేట్ చేయాలి. తర్వాత కోఆపరేట్ చేయకపోతే అన్ని విగ్రహాలకు లేట్ అయిపోతుంది. 2 గంటలు కావాల్సింది 4 గంటలు, 4 గంటలు కావాల్సింది 8 గంటలు అయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కోఆపరేటివ్ చేయాలి. తర్వాత ఈ విగ్రహం వెంట చూడ్డానికి వచ్చిన వాళ్ళు కానీ, తర్వాత ప్రొసెషన్ వెంట వచ్చేవాళ్ళు కానీ అందరూ కూడా ఈ చిన్నపిల్లలు, తర్వాత కొంతమంది ముసలి వాళ్ళు కూడా వచ్చడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎటువంటి ప్రమాదాలకు లోనుకోకుండా ఆ విగ్రహాల దగ్గర ట్రాక్టర్లు, తర్వాత కొన్ని ఉంటాయి కాబట్టి వాహనాలు చక్రాలకు దూరంగా ఉండడము అటువంటి చేయాలి. తర్వాత ఇక్కడ నిమజ్జనం పాయింట్ దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ కూడా నిమజ్జనం పాయింట్కు వచ్చినప్పుడు కొంతమంది మాత్రమే ఈవెంట్ ఆర్గనైజర్స్ ఉండాలి. అందరూ దాని మీదకి ఎక్కి మేము వేస్తాము, మేమే వేస్తాము అనే కార్యక్రమం ఉండకూడదు. తర్వాత ఇక్కడికి దగ్గరలోనే ఒక 50-100 మీటర్ల దూరంలో ఒక అన్నదాన కార్యక్రమం ఒకటి పెట్టినారు. అక్కడ కూడా ఎక్కువ క్రౌడ్ గ్యాదర్ కాకుండా అక్కడ కూడా కౌంటర్లు ఒక 13 కౌంటర్లు పెట్టడం జరిగింది. ఒకరికొకరు నెట్టుకోకుండా, తర్వాత అక్కడ కూడా జామ్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రజల మీద కూడా ఉంది ఎస్పెషల్గా. తర్వాత ట్రాఫిక్ డైవర్షన్ ఒకటి ఉంది. మన ఆంజనేయ స్వామి సర్కిల్ దగ్గర నుంచి రేపు ఈవినింగ్ 7 నుంచి ఈ పెద్ద లారీలు, అంటే 20 చక్రాల లారీలు, బళ్ళారి నుంచి వచ్చేటప్పుడు వచ్చేటువంటి లారీలు కూడా ఆఫ్ చేయడం జరుగుతుంది. అట్లా పోవాలనుకున్న వాళ్ళు మా ద్విచక్ర వాహనాలు కానీ, తర్వాత నాలుగు చక్రాల వాహనాలు కానీ మన పామిడి రోడ్డుకు రోడ్డు ఉంది, ఆ రోడ్డు నుంచి కలుసుకొని నేషనల్ హైవే మీదుగా పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరికీ తెలియజెప్పేది ఏంటంటే పోలీసు వాళ్ళకు సహకరించండి. ఎవరికి వాళ్ళు కూడా దీంట్లో స్వచ్ఛందంగా పార్టిసిపేట్ చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు కూడా కోఆపరేట్ చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరపాలని పోలీస్ శాఖ తరఫున కోరుకుంటున్నాం.